ఒక సినిమా రిలీజ్ అయితే ఎంత పెద్ద హీరో అయినా హీరో క్యారెక్టరు, హీరో ఫైట్లు, హీరో డ్యాన్సులు, హీరోయిన్ అందాలు ఇలాంటివి చూస్తారు. ఇవే ఎక్స్పోజ్ అవుతాయి బయటికి కూడా. కానీ డాకు మహారాజ్ అనే సినిమాలో తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్కి థియేటర్లో స్పీకర్లు బద్దలైపోతాయి అన్నాడు ఎస్ఎస్ తమన్. అన్నట్టుగానే నిజంగానే ఆళ్లగడ్డలో ఒక థియేటర్లో ఆ బీజిఎంకి స్పీకర్ బాక్స్ పేలింది. ఇరవై నిమిషాలు సినిమా ఆగిపోయింది. మళ్ళీ ఇంకో స్పీకర్ తీసుకొచ్చి కనెక్షన్ ఇచ్చేంత వరకు ప్రేక్షకులు ఊరుకోలేదు. జై బాలయ్య జై బాలయ్య అంటూ గోలగోల చేశారు. మళ్ళీ వేరే స్పీకర్ అటాచ్ చేసి ఎక్కడైతే సినిమా ఆగిపోయిందో అక్కడి నుంచి మళ్ళీ కంటిన్యూ చేశారు. కొంతమంది అయితే మాకు డిసప్పాయింట్ అయింది, మొదటి నుంచి వేయండి సినిమా అని కొంతమంది అన్నారు. అలా కనుక వేస్తే సినిమా టైం పెరిగినట్టు అవుతుంది, నెక్స్ట్ షోకి లేట్ అవుతుంది, అది ఇంకో పెద్ద కాంట్రవర్సీ అయ్యి పెద్ద పెద్ద పెంట అవుతుంది. సో ఫైనల్గా ఒక మ్యూజిక్ డైరెక్టర్ కంపోజ్ చేసిన బ్యాక్గ్రౌండ్ స్కోర్స్ ఇంత ఇంపాక్ట్ చూపించిందంటే its credits goes to S S Thaman only. మనం పెద్ద పెద్ద మ్యూజిక్ డైరెక్టర్లను చూసాం, తోపులను చూసాం. బాలీవుడ్లో ఉన్నారు, బప్పీ లహరి ఉన్నాడు, ఏఆర్ రెహమాన్ ఉన్నాడు, ఇంకా పెద్ద పెద్ద తురుంఖాన్లు ఉన్నారు. తమన్ డ్రమ్మర్. యాక్చువల్గా అందరు మ్యూజిక్ డైరెక్టర్లు కీబోర్డ్ నేర్చుకొని కంపోజ్ చేస్తారు. తమన్ ఏంటంటే మ్యాక్సిమం ఆయనకి డ్రమ్మింగ్ అంటే చాలా ఇష్టం. దీనివల్ల చాలా సినిమాలకి మీరు చూసుకుంటే అద్దరిపోతుంది మ్యూజిక్. సో ఫైనల్గా డాకు మహారాజ్లో బాలకృష్ణ గారు ఒక హీరో అయితే తమన్ గారి బ్యాక్గ్రౌండ్ స్కోరు మ్యూజిక్ రెండో హీరో అని మనం చెప్పుకోవచ్చు. నేను బాలకృష్ణ గారి అభిమానిని కాదు, చిరంజీవి గారి అభిమానిని కాదు. అందరి వీడియోస్, అందరి రివ్యూస్ అందరి తరఫున చేస్తూ ఉంటాను. నా ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చితే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.